కన్యాశ్రవణ సంజాతం కృపావాత్సల్య సాగరం సర్వేషాం ప్రథమాచార్యం శ్రీనివాసమహం భజే. భక్త మహాశైలాల, కమాన్ బజార్లో వేయించేసినటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ముక్కోటి ఉత్సవాలు, ధనుర్మాసోత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అలాగే మొన్న జరిగినటువంటి 23వ తారీఖు జరిగిన పుష్పయాగం అత్యంత వైభవంగా మా భక్త బృందం ఆధ్వర్యంలో జరిగింది. మా యువ గారు, మా భక్త బృందం వారు దాన్ని అంగరంగ వైభవంగా జరిపించారు. అలాగే ఈ నెల 30వ తారీఖు జరిగేటువంటి ముక్కోటి ఏకాదశి ఉత్సవం చాలా వైభవంగా జరుగుతుంది. స్వామివారికి తెల్లవారుజామున 2 గంటలకు నవకలశ స్థాపన అభిషేకము, తదనంతరం అలంకరణ, 5 గంటలకి ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. కావున ఈ ఉత్తర ద్వార దర్శనం వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొని కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు పొంది స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.